చదువుకునేటువంటి రోజుల్లో స్కూల్ టైంలో కూడా సండే ఏదైనా ప్రోగ్రాం పెడితే, సండే ప్రైవేట్ క్లాసులు పెడితే, ఎక్స్ట్రా క్లాసెస్ పెడితే వెళ్ళేవాడిని కాదు. సండే వెళ్ళేటువంటి వాడిని కాదు. దేవుని సన్నిధిలో ఉండేటువంటి వాడిని, దేవుని సన్నిధిలో గడిపేటువంటి వాడిని. అది ప్రభు దినం, సండే కాదు, అది Lord's day, God's day. Sunday బదులు మనం ఏమనాలంటే గాడ్స్ డే అని పెట్టుకోవాలన్నమాట. నిజంగా అలాగే ఎక్స్ట్రా క్లాసులు పెట్టి సండే చెప్పినటువంటి వాళ్ళు ఒక్క ప్రశ్న కూడా రాలేదు అక్కడ నాకు వచ్చిన పేపర్లు అయితే. చూసారా? అలాగని చెప్పి మిగతా రోజుల ఫుల్ అటెండెన్స్ నాది. ఒక్కరోజు కూడా స్కూల్ మానలేదు నేను. వర్కింగ్ డేస్లో ఒక్కరోజు కూడా మానలేదు. అవి ఎక్స్ట్రా క్లాసులు కాబట్టి ఆ రోజు మానాను నేను. అదైనా దేవుని సన్నిధిలో ఉండటానికి మానాను. కాబట్టి నువ్వు చదువుకోవటం మానవద్దు, చదువుకో, కానీ ముందు ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకో. ప్రభుకి ఇవ్వాల్సిన సమయం ప్రభుకి. గంటలు ఎంత? అరవై నిమిషాలు. ఒక ఆరు నిమిషాలు ప్రార్థన చేసుకో, మిగతా టైం అంతా చదువుకో. నీ జీతం పదివేలు, ఒక వెయ్యి రూపాయలు దేవునికి ఇచ్చేసేయి, మిగతా తొమ్మిది వేలు నువ్వు వాడుకో. కాబట్టి ఈ రోజున ఈ ఈ యొక్క మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మనం వర్ధిల్లాలనేటువంటి ఆశ అందరికీ ఉంటుంది. ఎస్, దేవుని ఉద్దేశం కూడా మనల్ని వర్ధిల్లింప చేయాలన్నది. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడగండి ఇస్తానంటున్నాడు దేవుడు. కానీ ఇచ్చాడు అనేటువంటి నమ్మకం మీలో ఉండాలి. ఇచ్చేశాడు మన దేవుడు, అడిగిన దాన్ని ఖచ్చితంగా ఇచ్చేశాడు అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు దాన్ని మీరు స్వతంత్రించుకోగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభు కృపలో మీరంతా వర్ధిల్లాలి. నిరుద్యోగ సమస్యలో ఉన్నటువంటి నీవేం చేయాలి? యేసయ్య నాకు ఉద్యోగం ఇచ్చేసావు, నీకు వందనాలు. నేను తల్లి గర్భంలో రూపించబడక ముందే నన్ను చూసావంటే నేను ఏ ఉద్యోగం చేయాలో ఏమి చేయాలో ఆల్రెడీ నాకు ప్రణాళికను సిద్ధం చేసేసావు, దాన్ని ఆల్రెడీ సిద్ధం చేసావు. దాన్ని స్వతంత్రించుకునటానికి నేను ఏం చేయాలి? సిద్ధం పడాలి. దేవుని చిత్తానికి మన చిత్తం ఏకీభవించడానికి మన ప్రయాసం అంటే ఇదంతా కూడా. ఈ సత్యం తెలుసుకున్న రోజున అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది అంటండి. హల్లెలూయా. సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. అందరికీ పొట్ట తగ్గాలని ఆశ ఉంటుంది కదా, కానీ తగ్గదు. ఆశపడితే అవుతుందా? విష్ఫుల్ థింగ్స్ అంటారన్నమాట. సో దాని వేలు మనం ఏం చేయాలి? వర్కౌట్ చేయాలి. ఆ దిశగా మనం ప్రయాణం చేయాలి.
కానీ ప్రపంచంలో ఎవరిని అడగండి, ఎందుకంటే నేను ఫిట్నెస్ ట్రైనర్ కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడుగుతారన్నమాట. ఏమని అడుగుతారంటే, బ్రదర్ పొట్ట తగ్గాలి, ఏం చేయాలి? నేను చెప్తాను ఇలాగ ఇలా చేయాలని. తగ్గుతుందా? తగ్గదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ నీకు ట్రాన్స్ఫర్మేషన్ ఇవ్వదు. ఇన్ఫర్మేషన్ వేరు, ట్రాన్స్ఫర్మేషన్ వేరు. ఇన్ఫర్మేషన్ అందరి దగ్గర ఉంటుంది, బైబిల్ అందరి దగ్గర ఉంటుంది, కానీ పాటించరు. అర్థమవుతుందా? నీకు ఎంత తెలుసు అన్నది కాదు, ఎంత పాటిస్తున్నావు, ఎంత అనుసరిస్తున్నావు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఫిట్నెస్ ట్రైనర్ని. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాను, నేనున్న ఇంట్లో అందరూ ఫిట్గా ఉంటారా? ఉండరు. నేను చెప్పేటువంటి దాన్ని ఎవరైతే అనుసరిస్తారో, అర్థమవుతుందా? అలాగే చాలామంది ఇప్పుడు ఈ రోజున బైబిల్ చేతిలో ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ సమస్యలు కూడా అలాగే ఉంటాయి. బైబిల్ చేతిలో ఉండే సమస్యలు ఉండవా? దేవుణ్ణి నమ్ముకుంటే సమస్యలు ఉండవా? యేసుక్రీస్తు ప్రభువు నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ప్రత్యక్షమైంది దేవుడు కాదు దెయ్యం. యేసుక్రీస్తు ప్రభువు నలభై రోజులు ప్రార్థన చేసి ఉపవాసం ఉండి తర్వాత ఎవరు వచ్చాడు? సైతాన్ గడు వచ్చాడు అనమాట. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. జీవితంలో నువ్వు ఎప్పటికైనా సరే, ఎంత భక్తులు అయినా సరే శ్రమలు వస్తాయి. స్కూల్లో ఎంత చదువుకున్న వాడికైనా సరే, ఎంత తెలివైన వాడికైనా సరే పరీక్షలు ఉంటాయి. కానీ చదువుకున్న వాడికి చదువుకోలేని వాడికి తేడా ఏంటంటే, చదువుకున్న వాడికి పరీక్ష మంచి ఫలితాన్ని ఇస్తుంది, వాడిని గొప్ప చేస్తుంది, వాడి పేరు మారుమోగేలా చేస్తుంది. చదువుకోలేని పరీక్ష ఫెయిల్ అయ్యేలా చేస్తుంది. చదువుకోలేనిడికి ఆ పరీక్ష అవమానం తెచ్చిపెడుతుంది. చదువుకున్నటువంటి వాడికి ఆ పరీక్ష ఘనత తెచ్చిపెడుతుంది. సో ఒకటే పరీక్ష, ఒకడికి నింద అవమానం వస్తే ఒకడికి ఘనత వచ్చింది. కారణం ఏంటి? ప్రిపరేషన్. హల్లెలూయా. మాస్టర్ చెప్పిన పాఠం విని ఇచ్చిన హోంవర్క్ చేసి సిద్ధపడి ఉన్నాడు కాబట్టి ఏం చేశాడు? ఆ పరీక్షను ఎదుర్కోగలిగాడు. ఆ పరీక్షలో ప్రతి ప్రశ్నకు సమాధానం రాయగలిగాడు. హల్లెలూయా. సంతోషంతో సంతోషం వస్తుంది. ఎస్, ఈ ప్రశ్న నాకు వచ్చు, ఈ జవాబు నాకు వచ్చు, ఈ జవాబు నాకు వచ్చు, ఈ ప్రశ్న నాకు తెలుసు, దీని సమాధానం నాకు తెలుసు, ఉప్పొంగుతూ ఉంటుంది. అందుకనే దేవుడు అంటాడు, శ్రమలు బట్టి సంతోషించే వాళ్ళు ఎవరంటండి? ప్రభు మీద ఆనుకున్నవారు. హల్లెలూయా. ప్రభు ద్వారా నడిపించబడేటువంటి వారు ఏం చేస్తారు? శ్రమలు వచ్చినా కూడా సంతోషం, హ్యాపీ, ఏం పర్వాలేదు నాకు, ఎందుకంటే దీని సొల్యూషన్ నాకు తెలుసు, నా యేసే దీన్ని చితక తొక్కేశాడు, నా యేసే దీన్ని జయించాడు, నేను కూడా జయించేస్తాను. హల్లెలూయా. మా మాస్టర్ ఈ సమాధానం నాకు చెప్పాడు, నాకు తెలుసు, మా మాస్టర్ ఈ సొల్యూషన్ నేర్పించాడు ఎలా చేయాలో, ఎస్ నేను చేసేస్తాను, in the name of Jesus. అర్థమవుతుందా?
అది యేసు ప్రభువుని నమ్ముకున్న వారికి, బైబిల్ చదివేటువంటి వారికి, వాక్యం ఉన్నటువంటి వారికి, వాక్యాన్ని అప్లై చేసేటువంటి వారికి తేడా అనమాట. మీ చేతిలో బైబిల్ ఉంది కానీ ఇప్పుడు చదవరు. వాక్యం వస్తుంది వినరు, వింటారు కానీ గ్రహించరు. వింటారు బాగుంది అని చెప్పి ఒక రేటింగ్ ఇస్తారు, వదిలేస్తారు. భలే చెప్పాడండి నా. మీరు భలే చెప్తారని నేను చెప్పట్లేదు ఇక్కడ వాక్యం. మీ జీవితాలు బాగుపడతాయి, జీవితాలు బాగు చేసుకుంటారు, సమస్యల నుంచి బయటపడతారు అని దేవుడు నన్ను నిలబెట్టి ఈ యొక్క వాక్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాడు. వింటున్నారా? కాబట్టి ఈ యొక్క సత్యం మనకు తెలిసినటువంటి రోజున మన యొక్క ఆలోచన కానీ జీవితం కానీ ప్రభావవంతంగా ఉంటుంది, పది మందికి ఉపయోగపడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు బ్రదర్ అంత మాట హల్లెలూయా హల్లెలూయా అంటారు? <laughs> మనిషిని చేసింది ఎందుకు తెలుసా? దేవుడు స్తుతించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని మహిమపరచడానికి. Holy Spirit of God, thank you Jesus. వింటున్నారా? చాలా జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినటువంటి వాడు, అద్భుతములు చేసేటువంటి వాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విన్నారో, విన్నటువంటి దాన్ని ఇప్పుడు ఇంత వాక్యం చెప్పాక బ్రదర్ నాకు చాలా సమస్యలు ఉన్నాయంటే ఇంకేం విన్నట్టు? నాకు ఫోన్ చేసి అంటారు చాలామంది, బ్రదర్ మీ వాక్యం యూట్యూబ్లో చూసాము, రోజు పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం మూడు లైవ్లో ఉంటాము, అయితే నా కోసం ప్రార్థన చేయండి, చాలా సమస్యల్లో ఉన్నాను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. మరి ఇంకేం విన్నట్టు ఇలా నాకు తెలియక అడుగుతాను వాక్యం. నేను చెప్పే వాక్యం అంతే ఉంటుంది, సమస్యల గురించి మాట్లాడొద్దు, నాకు ఇన్ని సమస్యలు నేను చెప్పొద్దు అని నేను వాక్యం చెప్తుంటే నాకు ఫోన్ చేసి మీ వాక్యం వింటున్నానండి, మీ వాక్యం రోజు వింటానండి. మరి రోజు వింటే నేను చెప్పేది ఏంటి? అమ్మ సమస్యలు సమాధి చేసేసేయండి, దాని గురించి ఆలోచించొద్దు, దానికి సమయాన్ని పెట్టొద్దు, మీకేం కావాలి? పరిష్కారం. హల్లెలూయా, పరిష్కారం అంటే మళ్ళీ మొదలుకు వస్తారనమాట. ఎంత ఘోరమైన సమస్యల్లో ఉన్నా తెలుసా, ఎంత అప్పుల్లో ఉన్నా తెలుసా, ఎంత బంధకాల్లో ఉన్నా తెలుసా? తెలుసు, నువ్వు ఫోన్ చేసావంటేనే బంధకాల్లో ఉండి ఉంటావు. కొంతమంది ప్రార్థన చేయండి బ్రదర్ అంటారు, వెంటనే చేసేస్తాను నేను. ఎందుకంటే ఏం చెప్తారని విందామని ఆగమా, ఇంకా అంతే, ఇంకా మనకు ఛాన్స్ ఉండదు మాట్లాడతాకి. ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా అరగంట అయినా ఇంకా నాకు మాట్లాడే ఛాన్సే రాదనమాట. ఎందుకంటే అంత సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు ఉంటాయి. మాయాలోకం మాయాలోకం మానవ అని పాట రాశాడు ఒక ఆయన. ఇది మాయలోకం, సమస్యల లోకం, అన్ని సమస్యలతో నిండినటువంటి వలయం ఇదంతా కూడా.
కాబట్టి దీనికి అంతం ఉండదు. ఈ సమస్యలు ఇలా జరుగుతూనే ఉంటా ఉంటుంటాయి అన్నమాట. చూడండి, పుట్టినప్పుడు మనకి ఎలా ఉంటుంది? పుట్టుకే ఒక సమస్యగా ఉంటుంది. పుట్టిన తర్వాత ఒక సమస్య ఉంటుంది, బాక్సులో పెట్టాలంటారు. బయటకు వచ్చాక మళ్ళీ సమస్య అంటారు, కామెర్లు అంటారు. కొంచెం పెద్దదిగా ఒక సమస్య అంటారు, నడవట్లేదంటే ఒక సమస్య, కూర్చోవట్లేదంటే ఒక సమస్య, మాట్లాడకపోతే ఒక సమస్య. చూసారా? స్కూల్కి వెళ్ళకపోతే ఒక సమస్య, చదువు రాకపోతే ఒక సమస్య, సరిగ్గా చదవకపోతే ఒక సమస్య, పాస్ అవ్వకపోతే ఒక సమస్య, పాస్ అయ్యాక ఉద్యోగం రాకపోతే ఒక సమస్య, ఉద్యోగం రాకపోయినా సమస్య, ఒకవేళ ఉద్యోగం వస్తే పెళ్ళి అవ్వకపోతే ఒక సమస్య, మళ్ళీ పెళ్ళి అయ్యాక వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే అదొక సమస్య, మళ్ళీ పుట్టిన పిల్లలు వాళ్ళు సరిగ్గా లేకపోతే. చూసారా, సమస్యలు ఏమైనా ఎండ్ అయిపోతుందా? మరి దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మీరు? సమస్యలు అనేటువంటివి ఉంటాయి. వాటిని ఏం చేయాలి? సమస్యల్ని మెట్లుగా చేసుకుని తొక్కుకుంటూ వెళ్ళాలి, మనం జయించుకుంటూ వెళ్ళాలి. కాబట్టి సమస్యలు లేనటువంటి జీవితం జీవింతాము, సమస్యలు లేకుండా జీవింతాము అని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. దేవుడే చెప్పాడు యోహాను సువార్త పదహారు ముప్పై మూడు మీరు చదువుకుంటే, ఈ లోకంలో మీకు శ్రమ సంభవించును, అయినను ధైర్యము తెచ్చుకోండి. హల్లెలూయా. అయినా సరే ధైర్యం తెచ్చుకోండి. నీకున్న సమస్య కంటే నీకున్న ధైర్యం గొప్పదై ఉండాలి. నీకున్న సమస్య కంటే నీకున్న ధైర్యం గొప్పదై ఉండాలి. ఏం చేశాడంటే దావీదు ధైర్యం, గొర్రె పిల్లని ఏం చేస్తావని చెప్పేసి సింహాన్ని ఏం చేశాడంటే చంపబడేశాడు. ఎలుగుబంటిని ఏం చేశాడు? ఎదిరించాడు. ఎందుకని? ధైర్యం. ఆ ఎలుగుబంటి కంటే దావీదులో ధైర్యం గొప్పదే, సింహాని కంటే దావీదులో ధైర్యం గొప్పదే. సాహసం, ధైర్యమే సాహసం అంటారు. కాబట్టి ఈరోజు మీరు సమస్యను జయించకపోవటం కారణం ఏంటంటే ధైర్యం తెచ్చుకోండి, భయపడొద్దు అంటున్నాడు దేవుడు. భయము సైతాన్ గడికి ద్వారం తెరుస్తుందంట. ఇంకా ఆడికి ద్వారం తెరుస్తాడు, ఎందుకు వస్తాడు? దొంగ దోచుకునేవాడు. వాడు ఎందుకు వస్తాడు? దొంగ దోచుకుంటాకు వస్తాడు. నీలో శాంతి సమాధానం అంతా దోచుకుపోతాడు. ఇంకా శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్ర ఉండదు. ఏమంటే మెంటల్ వర్రీస్ ఎక్కువైపోతాయి, స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఇంకంతే గందరగోళం, నిద్ర పట్టదు. అంతే, ఎప్పుడైతే నిద్ర లేదో అనేక సమస్యలు తలెత్తుతాయి. బీపీలు, షుగర్లు, ఈ ఐస్ క్రీమ్ అంతా బ్లాక్ అయిపోతాయి, హెయిర్ హెయిర్ ఊడిపోతుంది. చూస్తారు ఎన్ని సమస్యలు, ఒక్క సమస్యతోటి ఏమైపోతుంది, పెరిగిపోతూ ఉన్నాయి. మరి నిజంగా నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తి అయితే ఏం చేస్తావు? ఏదేమైనా సరే ఏసయ్యా నీ చేతులకు అప్పగించే నువ్వు చూసుకుంటున్నావు. నేను ఆలోచించడం వల్ల ఏం జరుగుతుంది? నా హైట్ ఏమైనా మూర పెరుగుతుందా? పెరగదు. నా తెల్ల జుట్టు ఏమైనా నల్లగవుతుందా? రాదు. ఇది నా వల్ల అవ్వదు, కానీ నీ వల్ల అవుతుంది ఇదంతా కూడా. నువ్వేదైనా చేయగలిగితే ఎలాగైనా చేయగలుగుతావు. హిజ్కియా ప్రార్థన చేస్తే సూర్యకాంతి నీడనే వెనక్కి రప్పించాడంట దేవుడు.
ఏదైనా పోతే వస్తుంది కానీ సమయం పోతే రాదు. ఎవరు చెప్పారు? దేవుడు ఏమంటున్నాడు? తిప్పడలేదు సమయం వెనకే. అందుకే దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఏదైనా చేస్తారేమో కానీ టైం వెళ్ళిపోతే ఎక్కడికి వస్తుంది వెనక్కి? చూసారా, అయిపోయింది నాడు వయసు అయిపోయిందా? తిప్పుతాడు దేవుడు. ఇక్కడ నుంచి నువ్వు వృద్ధాప్యంలోకి వెళ్ళటానికి బదులు యవ్వనంలోకి వెళ్ళేలా చేస్తాడు దేవుడు. ఇంకెందుకులండి, అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టేశారు, ఇదంతా అన్నీ అయిపోయి ఇంకా జీవితం. మోషేని కానీ ఎప్పుడు పిలిచాడు దేవుడు? ఎనభై సంవత్సరంలో పరిచర్యకు పిలిచాడు. చూసారా, వాళ్ళందరినీ ఎప్పుడెప్పుడు వాడుకున్నాడు దేవుడు. బైబిల్లో చూడాలి మీరు, బైబిల్ వైపు చూడాలి, బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తుల వైపు చూడాలి మీరు. అంతేగాని మన జీవితంలో జరిగేటువంటి పరిస్థితుల వైపు, వీటి వైపు చూస్తే ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ అవుతారు, నిరుత్సాహపడతారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే మీ ప్రార్థన, ఆలోచన సమస్తము మార్చుకోండి. ప్రార్థన ఎప్పుడు కూడా పరిస్థితులను బట్టి చేయొద్దు. ప్రార్థన ఎప్పుడు కూడా మీకున్న సమస్యల గురించి చేయొద్దు. అదే నాకు అర్థమవుతుంది, చాలామంది ఆర్థిక సమస్యల కొరకు ప్రార్థన, అప్పుల సమస్యల కొరకు ప్రార్థన. ఏంటది అంటే ఆర్థిక సమస్యలు పెరగాలన్న ప్రార్థన? దేని కొరకు ప్రార్థన? ఆర్థిక సమస్యల కొరకు ఏంటి? నువ్వు పరీక్ష ఎందుకు రాస్తావు? ఫెయిల్ అయ్యాక ప్రమోషన్ కొరకు. కాబట్టి మన ప్రార్థన ఎందుకు ఉండాలంటే ఐశ్వర్యవంతుల గుటి కొరకు ప్రార్థన అని ఉండాలి, ఆరోగ్యవంతుల గుటి కొరకు ప్రార్థన అని ఉండాలి. హల్లెలూయా. ఏది కావాలో అది అడగాలి, ఏది ఉందో అది ఆల్రెడీ తెలుసు. నీకు అనారోగ్యం ఉంటే అనారోగ్యం కొరకు ప్రార్థన ఎందుకు? నీకు అప్పుల సమస్య ఉంటే అప్పుల కొరకు ప్రార్థన ఎందుకు? ఆలోచించండి మీరు ఒకసారి. ఇప్పుడు మీ ఇంట్లో చీకటి ఉంది, మీరు ఏం చేస్తారు? వెలుగు కోసం ప్రయత్నం చేస్తారు. ఎలాగ వెలుగు కావాలని చెప్పేసి లైట్ వెలిగింటారు వెలుగు కోసం. అదే ఏది కావాలని మర్చిపోరు అందరూ కూడా. ఏది ఉందో దాని కొరకు ప్రార్థన చేస్తున్నారు, దాని కొరకు కనిపెడుతున్నారు, దాని గురించి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే మీ యొక్క ఆలోచన విధానం మార్చుకున్నారో మొత్తం సెట్ అయిపోద్ది. కాబట్టి మీరు అప్పుల్లో ఉన్నారా? Thank you Jesus, నన్ను ఐశ్వర్యవంతునిగా చేసావు, నాకు విడుదల ఇచ్చినందుకు వందనాలు, thank you lord, వందనాలు. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నావా? ఏసయ్యా నాకు ఉద్యోగం ఇచ్చావు, ఉద్యోగాన్ని పొందుకునే సామర్థ్యం ఇచ్చావు, in the name of Jesus నేను నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఏసయ్యా ఇదిగో అనేక మంది నన్ను గొడ్రాలని చెప్పి మరి అంటూ ఉన్నారు, కానీ నువ్వు నన్ను బ్లెస్ చేసావు, నాకు గర్భఫలం ఇచ్చావు, నా గర్భాన్ని తెరిచినందుకు వందనాలు ఏసయ్యా. లేదు ఉన్నట్టు పలకాలి.
ఏది కావాలో అది అడగండి. అడిగిందల్లా పొందిన నమ్మండి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడుతుంది. ఏది కావాలో అది పలకటం నేర్చుకోండి. హల్లెలూయా. కాబట్టి నేను గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క దేవుని సన్నిధిలో నేను నేర్చుకున్న పాఠాలు ఏంటంటే, అవును మాకు ఇల్లు లేదు ఇల్లు లేదు అని చెప్పి ఎన్ని ఉత్తరాలు రాశాను, రేడియోలో అందరికీ ఉత్తరాలు రాశాను, గొప్ప గొప్ప సేవకులందరికీ ఉత్తరాలు రాశాను. ఎవరో ఒకరు ఇల్లు కట్టిస్తారేమో అని ఆశపడ్డాను. ఎప్పటికీ జరగలేదు అది. చూడండి ప్రియులారా, మీరే చాలామంది చేసేది ఇది అనమాట. బ్రదర్ మాకు ఏమైనా హెల్ప్ చేస్తారా? ఎవరైనా మాకు హెల్ప్ చేస్తారా? ఎవరు చేయరు. దేవుడు ప్రేరేపించకపోతే ఎవరు చేయలేరు. దేవుడు నిన్ను ప్రేమిస్తే, దేవుడు నిన్ను ప్రే దేవుడు ప్రేరేపిస్తే గాడ్ బ్లెస్సెస్ డెవిల్ కిస్సెస్ అంట. దేవుడు చెప్పాడంటే దెయ్యం కూడా వచ్చి నీకు ముద్దు పట్టిపోతుంది. కాబట్టి నీకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని దగ్గర నుంచి వస్తుంది. దేవుడు ఏ మనిషిని ప్రేరేపిస్తాడో ఆ మనిషి వచ్చి నీకు చెప్పవసరం లేకుండా ఇచ్చిపోతాడు. ఈ సత్యం తెలియకే చాలామంది ఏం చేస్తారు, ఏమైనా సహాయం చేస్తారండి, హెల్ప్ చేస్తారండి అని చెప్పి మనుషుల చుట్టూ తిరుగుతూ ఉంటుంటారు. ఏ మనిషి మీకు సహాయం చేయడు. వాక్యం వింటే కదా, వాక్యమైనా మనం ఏం చేస్తాం? యేసయ్యా ఇదిగో దేవా నాకు ఈ పరిస్థితిలో ఉన్నాను నేను, నా నన్ను మరి నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తుకొని ఎవరన్నావు కదా, ఇదిగో నా పిల్లలు తింటాకలేదే, నాకు తింటాకలేదే చెప్పండి దేవుడికి. వాక్యం ఏంటి ప్రభా? వాక్యం నిరర్థం కాదు కదా. In the name of Jesus I'm believing receiving in the name of Jesus amen. టక్ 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 మన డోర్ నాక్ చేస్తారు, తలుపు కొడతారు ఎవరు. ఏంటి తెలుసా? బిర్యానీ ప్యాకెట్ అట్టుకుని వస్తారు. నాకు జరిగినవి అన్నీ చెప్తున్నాను నేను, కథలు కాదు, నాకు జరిగినవన్నీ వాస్తవాలు చెప్తున్నాను ప్రియులారా. In the name of Jesus. ఎందుకని ఇలా చేయి మనం ఏం చేస్తాం? ఎవరన్నా సానుభూతి చూపిస్తారేమో, బ్రదర్ మా పిల్లలు భోంచేసి ఎంత టైం ఎంతకాలం అయిందో తెలుసా, సరే ఈ రోజు పెడతాము, రేపు ఎల్లుండు. కాబట్టి దేవుడు మన్నాను ముప్పై లక్షల ప్రజలకి మన్నాను మాంసాన్ని రోజు. ఏమైపోయింది వాక్యం అంతాను? ఏం వింటున్నాం, ఏం గ్రహిస్తున్నాం, ఏం పాటిస్తున్నాం? Thank you Jesus. దయచేసి ఆలోచన విధానం మార్చుకుందాం, ప్రార్థనా విధానం మార్చుకుందాం. ఇవన్నీ మారితే పరిస్థితులన్నీ మారిపోతాయి. ప్రభు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్. బలపరచబడ్డారా? బలం తెచ్చుకున్నారా? పరిస్థితుల వైపు చూడరు కదా, సమస్య ఉందని చెప్పరు కదా, సమస్య గురించి ప్రార్థించరు కదా. మరేం చేయాలి? పరిష్కారం గురించి ప్రార్థించండి, పరిష్కారం ప్రకటించండి. డాక్టర్ ఎందుకు ఇస్తాడు మందులు? అనారోగ్యానికా? లేదు, ఆరోగ్యం కొరకిస్తాడు మందులు. హల్లెలూయా. నీకు ఆరోగ్యం పొందుకోవడానికి మందులు మాట అవి. టానిక్ ఎందుకు? బలానికి, నీరసానికి కాదు. <laughs> నీకున్నది నీరసం కాబట్టి మళ్ళీ నీరసానికి ఇస్తాడండి ఆయన. ఆ నీరసం పోయి ఆ నీరసాన్ని పట్టించుకోకుండా బలం తెచ్చుకోవడానికి టానిక్ ఇస్తాడు నీకు. నువ్వేం చేస్తావు? టానిక్ తాగిన వెంటనే ఎస్ నాకు బలం వచ్చేసింది. టానిక్ నీకు దేవుడు డాక్టర్ గారు ఇచ్చిన బలానికి ఇచ్చాడు, బలహీనత కాదు.
కాబట్టి దేవుడు మనల్ని ఉత్తేజపరుస్తాడు, బలపరుస్తాడు. You are more than conqueror. నువ్వు అత్యధిక విజయం పొందిన వ్యక్తి అంటున్నాడు దేవుడు. కాబట్టి మిమ్మల్ని మీరు విజయవంతమైన వ్యక్తులుగా చూసుకోనంత వరకు, విజయవంతమైన వ్యక్తులుగా ప్రార్థించినంత వరకు, విజయవంతమైన జీవితం జీవించినంత వరకు ఎప్పటికీ సమస్య నుంచి బయటపడలేము. చేస్తాను బ్రదర్, చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను, కానీ చేస్తాడని నమ్ముతున్నాను. చేస్తాడని నమ్ముతున్నావా? ఎప్పుడు చేస్తాడు? రేపా, ఎల్లుండా, పది సంవత్సరాలుగా, లేకపోతే నువ్వు పోయాక? బాధగా ఉంటుంది నేను చెప్పే మాట. నిజమే, చేస్తాడంట. ఎప్పుడు? ఏమి లేదు చేసేది ఆయన ఆల్రెడీ చేసేసాడు. నువ్వు స్వతంత్రించుకోవాలి. నువ్వు అడిగావా? అడిగింది పొందాను నేను నమ్ము. ఇదిగో నేను అడిగానేసే, ఇది నా సమస్య నీకు తెలుసు, నువ్వు పరిష్కరించేసావు, నేను నమ్ముచున్నాను, thank you Jesus, అయిపోయింది. దానికి మనం ఏం చేస్తున్నాము? ఏసయ్యా ఎప్పుడు చేస్తావు ఏసయ్యా, ఎప్పుడు చేస్తావు ఏసయ్యా, వాళ్ళు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఏసయ్యా, ఇదిగో చూస్తున్నావు ఏసయ్యా, నన్ను ఎంత హింస పడుతున్నాను నువ్వు చూస్తున్నావు ఏసయ్యా, నువ్వు సిలువలో కూడా ఎంత బాధపడలేదు ఏసయ్యా, నేను ఇదా ప్రార్థన? చాలామంది ఇలాగా అంటే వీళ్ళ బాధను చూసి దేవుడు ఏదో కరిగించబడతాడు అన్నట్టుగాను. దేవుని కదిలించేది విశ్వాసం, నీ బాధ కాదు. దేవుణ్ణి కదిలించేటువంటిది విశ్వాసం. కాబట్టి నువ్వు విశ్వాసం ఏసయ్యా నేను నమ్ముచ్చినా నువ్వు చేసేసావు అని చెప్పి ఎప్పుడైతే మనం విశ్వసించామో అప్పుడు దాన్ని మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం. దేవ సర్వోన్నతుడా, విత్తబడినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి ముప్పది అరవది నూరంతల వెయ్యంతల పంట అనుభవించడం కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. ఆమేన్.